అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, ఈ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చే సంవత్సరం కాబోతున్నటువంటి సందర్భంలో వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నాటికి చాలా ప్రగల్భాలు పలికారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూ కబ్జాదారులపై ఉక్కుపాదం మోపుతాం, ఖచ్చితంగా వాటన్నిటిని వెలికి తీస్తాం, వాళ్ళకి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అమలు చేసి 14 నెలలు జైలు శిక్షలు పడేలాగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి శబ్దాలు చేశారు. అన్నిటికన్నా మించినటువంటి శబ్దం ఏంటంటే, మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారే, నేను అంత చేస్తా, అంతు చూస్తా, నేను అది చేస్తా, ఇది చేస్తా, ఉపేక్షించే ప్రసక్తే లేదు, పట్టి నారదీస్తా, తొక్కుతా అని ఎన్నో ప్రగల్భాలు పలికినటువంటి పెద్ద మనుషులు ఈరోజు భూ కబ్జాదారులపై పెద్దిరెడ్డి రామచంద్రరావుని ఏదో నామమాత్రంగానే అరెస్ట్ చేశారు. ఇంతకన్నా పేదల భూములు చాలా దురాక్రమణలు చేసి వాళ్ళ పేర్ల మీద మరి వన్ బీలు అడంగులు మొత్తం రికార్డులు మార్చేసుకొని అక్కడ అనంతపురం నుంచి ఇప్పుడు తడ వరకు కూడాను ఇష్టానుసారంగా చేశారు. మరి ఈ సందర్భంలో ఉత్తుత్తు అరెస్టులు ఏదో కోర్టుకి నామమాత్రంగానే రుజువు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా పేదవాడికి ఉన్నటువంటి అసైన్మెంట్ భూమి ప్రతి ఒక్క సెంటు కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపంతో ఆయన బొమ్మలు వేస్తానో లేకపోతే ఇంకోటో ఇంకోటనో మరి 22A నుంచి మరి నిషేధ జాబితా నుంచి తొలగిస్తున్నారు. మరి పేదవాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు అని చెప్పేసి మరి జిరాయితీ భూములు అయిపోతున్నామని వీటన్నిటి మీద పెద్ద కుతంత్రాల పని. సంవత్సరం అయినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకున్నారు. ఈ భూములన్నింటిని కూడా ఫ్రీ హోల్డ్లో పెట్టేసి పేదవాడికి ఒక 1B కానీ అడంగులు కానీ రాకుండా పెత్తందారి చేతిలో ఉన్నటువంటి భూములన్నీ కూడాను మరి వాటినన్నింటిని కూడా కనుమరుగయ్యేటట్లు నామమాత్రపు కేసులని అరెస్టులని చూపిస్తూ ఉన్నారు ప్రజలకి. నేను ఒకటే అడుగుతూ ఉన్నాను, ఎక్కడ మీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎందుకు యాక్టివ్లు అమలు చేయట్లేదు? ఆ యాక్ట్ తీసుకొచ్చి ఎవరి కోసం తీసుకొచ్చారు? ఎందుకోసం తీసుకొచ్చారు? ప్రజలు మభ్యపెట్టడానికి. ఎన్ని అబద్ధాలు ఆడుతారు, ఎన్ని మోసపూరితమైన మాటలు చెప్తారు, ఎన్నెన్నో ఆశలు కల్పిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, సరైన విధానం కాదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పునర్పరిశీలన చేసి భూ కబ్జాదారులపై సరైన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో పేదవాళ్ళ జోలికి రారు, ప్రభుత్వ భూములు కబ్జాలు కావు, ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భాన్ని ప్రభుత్వానికి నేను